బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ ఈ సైఫ్ అన్న ఛానల్లో బ్లాక్ కలర్ కార్లన్నీ క్యూ కట్టినాయి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా టీలు డ్యూటీలు అయినా వెళ్తురా డ్యూటీలకి? బట్ పోతా వర్షం మాత్రం మళ్ళీ రాత్రి నుంచి మళ్ళీ ముసురు కొడతనే ఉంది. బట్ ఎట్లా పోతురు ఏంది, ఆఫీసులకి ఎట్లా పోతురు, మా అల్లులు కూడా స్కూల్లో ఎట్లా దింపేసి వస్తుర్రు. కాబట్టి మీ అందరికైతే ఇప్పిస్తున్నాం, ఇంకా ఇప్పిద్దాం, తగ్గేదేలే. మీకు below fifty thousand below one lakh లోపు లో బడ్జెట్లో ఆల్టో ఎయిట్ హండ్రెడ్ శాంత్రు ఇవన్నీ ఇప్పించేద్దాం, తగ్గేదిలే. బట్ కొట్టే లేట్ చేయకుండా వీడియోలో పోదాం. స్కీమ్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Ford Fiesta T D C I model two thousand twelve manufacturing thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Diesel version, second owner car, company paint, non accident, good engine, good suspension అంటున్నారు. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్. ఓకేనా? కార్ అయితే టోటల్ జెమ్ జెమ్ అంటున్నారు. దీని ప్రైస్ అన్న మనతో వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh seventeen thousand five hundred పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. Done. One lakh seventeen thousand five hundred అంటే ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Ford Fiesta T D C I diesel version, but పోతే గుడ్ ఇంజన్, ఇవాళ వరకు ఇంజన్ ఓపెన్ చేయాలంటున్నారు. Good engine, good suspension, single N P కూడా పెట్టుబడి లేదంటున్నారు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఐదుకి ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. One year insurance, two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది. డీజిల్ వర్షన్, చాలా రీజనబుల్ ప్రైస్. మన సైఫ్ కార్స్ అన్ని రీజనబుల్గా పెడతాం, ఎక్కువ పెట్టాం. కార్ అయితే ఇది ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, తగ్గిస్తారు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled. Car అయితే ఇంజన్ జమ్ జమ్ అంటున్నారు. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు వెయ్యి రూపాయలు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే right.
Ford Fiesta T D C I model two thousand twelve, manufacturing thirteen, registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, one lakh eighty thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఈ రోజు వరకు కూడా ఓపెన్ చేయలే అంటున్నారు. Good engine, good suspension, single N P పెట్టుబడి లేదంటున్నారు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Ford Fiesta T D C I diesel version, ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఓకేనా? బట్ మొత్తం వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉందంటున్నారు. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది.
ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh seventeen thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందలు కూడా తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B nine forty three అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బి నైన్ ఫార్టీ త్రీ అని పెట్టండి. ఓనర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి ఫొటోస్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే hundred percent non accident car అంటున్నారు, ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు, ఒరిజినల్ బాడీ అంటున్నారు, గుడ్ సస్పెన్షన్, సింగిల్ ఇంచ్ కూడా పని లేదు అంటున్నారు. Recently oil general servicing total చేయించడం అంటున్నారు. AC CHILD ఉంది అంటున్నారు. Company paint, non accident, second owner car. ఓకేనా? టోటల్ పర్ఫెక్ట్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఇస్తా అంటున్నారు. ఐదుకి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది Ford Fiesta T D C I diesel version. ఓకేనా? ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసుకుని తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి లో బడ్జెట్లో. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best application.